నాకు మార్కులు వేయకపోతే చేట బడి చేయిస్తా అంటూ 10వ తరగతి జవాబుపత్రంలో ఓ విద్యార్థి మూల్యాంకనం చేసే ఉపాధ్యాయులను ఉద్దేశించి రాయడం ఇటీవల సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. చదవడానికి ఇది నవ్వు పుట్టిస్తున్నా, దీని వెనక దాగి ఉన్న విద్యార్థి నేర ప్రవృత్తి ఆందోళన రేకెత్తిస్తోంది. తన తల్లితో తరచూ గొడవ పడుతోందన్న ఆగ్రహంతో తెలంగాణలోని జనగామ జిల్లాలో 13 ఏళ్ల బాలుడు నానమ్మను కత్తితో పొడిచాడు. తీవ్రగాయాల పాలైన ఆమె ఆస్పత్రిలో చికిత్స పొందుతూ కన్ను మూసింది. సిగరెట్ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టె ఇవ్వలేదన్న అక్కసుతో ఢిల్లీలో ఇద్దరు టీనేజర్లు ఓ యువకుడిని విచక్షణారహితంగా పొడిచి చంపారు. బాలలు, టీనేజర్లలో నేరస్వభావం పెరుగుతోందనడానికి ఇటువంటి దారుణాలే నిదర్శనం. చిన్ననాటి నుంచే విద్యాబుద్ధులు నేర్చుకోవాల్సిన పిల్లల్లో విషబీజాలు నాటుకుంటూ అన్నాయి. ఆటపాటలతో ఆనందంగా గడపాల్సిన బాలలు, భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాల్సిన టీనేజర్లు నేరాల రొంపిలోకి దిగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. విచక్షణ కోల్పోతున్న కొందరు పిల్లలు చిన్న చిన్న కారణాలకే తమ బంధువులు, ఉపాధ్యాయులు, స్నేహితులు, తోటి విద్యార్థులపై దాడులు, వేధింపులకు పాల్పడుతున్నారు. మరికొందరు హత్యలు, హత్యాయత్నాలకు తెగబడుతున్నారు. తూర్పు ఢిల్లీలోని పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి సహవిద్యార్థి ప్రైవేటు భాగాల్లో కర్ర చొప్పించి చిత్రహింసలకు గురిచేశాడు. పరీక్షలో తమకు జవాబు పత్రం చూపించలేదన్న ఆగ్రహంతో మహారాష్ట్రలోని ఠానే జిల్లాలో ముగ్గురు 10వ తరగతి విద్యార్థులు తోటి విద్యార్థిపై కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఉత్తర్ ప్రదేశ్లోని మేరల్లో ముగ్గురు 12వ తరగతి విద్యార్థులు తమ అధ్యాపకురాలినే ర్యాగింగ్ చేశారు. తమకు మార్కులు తక్కువ వేశారని జార్ఖండ్లోని దుమ్కా జిల్లాలో పలువురు 9వ తరగతి విద్యార్థులు లెక్కల మేస్టారును చెట్టుకు బంధించి కొట్టారు. కరోనా సమయానికి సంబంధించిన మధ్యాహ్న భోజనం బకాయిలను ఇవ్వాలంటూ ఉత్తర్ప్రదేశ్లోని దుర్జన్పూర్ ప్రాంతానికి చెందిన ఓ పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులను తరగతి గదిలో బంధించారు. దేశంలో ఎక్కడో ఒకచోట రోజూ ఇటువంటి దారుణాలు వెలుగులోకి వస్తున్నాయి. స్మార్ట్ ఫోన్, ట్యాబ్, ల్యాప్టాప్ వంటి ఎలక్ట్రానిక్ ఉపకరణాలతో పాటు సామాజిక మాధ్యమాలకు బానిసలుగా మారుతుండటం వల్లే బాలల్లో విపరీత ఆలోచనలు, పెడపోకడలు ప్రబలుతున్నాయని మానసిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్నారులు, టీనేజర్లలో నేర స్వభావం పెరుగుతోంది. ఎలక్ట్రానిక్ అంతకంతకు ఉపకరణాలు, సామాజిక మాధ్యమాల ప్రభావం వారిపై తీవ్రంగా ఉంటోంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారిని నడిపించడం ఎంతో సరైన మార్గంలో అవసరం. భారత్లో చిన్నారులు రోజూ సగటున 5 గంటలకు పైగా ఆన్లైన్ వేదికల్లో గడుపుతున్నారు. 15 నుండి 16 సంవత్సరాల వారు ఎక్కువగా ఇంటర్నెట్కు బానిసలవుతున్నట్లు ఎయిమ్స్ అధ్యయనంలో తేలింది. ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, అంతర్జాల వినియోగం వల్ల సుమారు 70% బాలలు దీర్ఘకాలిక మానసిక రుగ్మతలకు గురవుతున్నారని షావోమీ ఇండియా మాజీ సీఈఓ మనుకుమార్ జైన్ ఆ మధ్య ఆందోళన వ్యక్తం చేశారు.
5 నుండి 6 సంవత్సరాల బాలల్లో 7.6%, 10 నుండి 14 ఏళ్ల వారిలో 13.5%, 15 నుండి 18 ఏళ్ల టీనేజర్లలో 14.7% మానసిక సమస్యలతో సతమతమవుతున్నట్లు ప్రపంచ మానసిక ఆరోగ్య సంస్థ -2022 నివేదిక వెల్లడించింది. పిల్లల్లో పెరిగిపోతున్న దూకుడు స్వభావం, మానసిక రుగ్మతలు వారిని హింసాత్మక ఘటనలకు పురిగొల్పుతున్నాయి. నేరస్తులుగా మార్చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా 2012 నుండి 22 మధ్య బాలలు, టీనేజర్లపై 3.50 లక్షలకు పైగా కేసులు నమోదయ్యాయి. గత పదేళ్ల నుంచి వారిపై ఏటా 30,000కు పైగా కేసులు నమోదవుతున్నాయంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. చిన్న వయసులోనే అఘాయిత్యాలకు పాల్పడుతున్న పిల్లల మానసిక దృక్పథాన్ని మార్చాల్సింది వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులే. ఎలక్ట్రానిక్ పరికరాలను ఎక్కువగా వాడకుండా ఇంట్లో తల్లిదండ్రులు కట్టడి చేయాలి. కేవలం పాఠ్యాంశాలకే వినియోగించేలా, అశ్లీల చిత్రాలు, హింసాత్మక ఘటనలు చూడకుండా, ఆన్లైన్ గేమ్స్ ఆడకుండా డిజిటల్ ఉపకరణాల్లోని సెట్టింగ్స్ మార్చాలి. వాటిని అధికంగా ఉపయోగించడం వల్ల కలిగే అనర్థాల గురించి బడుల్లో ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా టీవీలు, ఫోన్లకు అతుక్కుపోకూడదు. ఖాళీ సమయంలో వారికి నీతి కథలు చెప్పాలి. పుస్తకాలు చదివించాలి. తోటి స్నేహితులతో కలిసి ఆడుకునేలా ప్రోత్సహించాలి. సృజనాత్మక కార్యక్రమాల్లో వారిని నిమగ్నం చేయాలి.
ఇటువంటి చర్యలే పిల్లల భవిష్యత్తును బంగారుమయం చేస్తాయి.